హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఎప్పట్లాగానే రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అప్డేట్ని అయితే ఈరోజు నేను మీకు తీసుకువచ్చానండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా రైతులకి ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులండి. ఆ పనులని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇంతకుముందు ఈ ఫ్లాట్స్ వివరాలు మన ఛానల్లో రాలేదండి. ఇది కొత్తగా మొదలైనటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్ చేస్తున్నటువంటి లేఅవుట్స్ అండి ఇవన్నీ. ఇక మనం ఈ జోన్ నెంబరు మరియు ఎక్కడ ఈ పనులు జరుగుతున్నాయి అనే వివరాలు కనుక మనం చూసినట్లయితే, ఇప్పుడు మనం అనంతవరానికి అనంతవరం అనే గ్రామానికి దగ్గరగా ఉన్నామండి. ఆ ప్రాంతంలో అయితే ఇక్కడ లేఅవుట్స్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. అనంతవరం అంటే ఇక ఈ ఫ్లాట్స్కి అత్యంత దగ్గరగా వెళ్తున్నటువంటి రోడ్డు ఏది అని మనం చూసినట్లయితే ఈ సెవెన్ రోడ్డు అయితే ఈ ఫ్లాట్స్ని ఆనుకొని వెళ్తుందండి. ఇక మనం చూసినట్లయితే ఈ జోన్ నెంబర్ ఎంత అని మనం చూసినట్లయితే ఈ జోన్ నెంబర్ అండి two A two A zone నెంబర్లో రైతులకు ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులని అభివృద్ధి చేస్తున్నారండి. మనము ఆ పనులని వివరంగా చూసే ప్రయత్నం చేస్తున్నామండి. ఇప్పుడు మనం ఈ ఫ్లాట్స్ అనంతవరం గ్రామానికి దగ్గరగా అయితే డెవలప్ చేస్తూ ఉన్నారండి. ప్రధానంగా మనం ఒక విషయాన్ని అయితే ఆలోచించాలి. ఈ సెవెన్ రోడ్ అనేది ఈ ఫ్లాట్స్ని, ఈ లేఅవుట్స్ని ఆనుకొని వెళ్తుందండి. ఇక పనులని మనం పరిశీలిద్దాం. మనం ఇప్పుడు నాలుగు రోడ్ల కూడలిలో ఉన్నామండి. ఏవైతే ఈ జోన్ నెంబర్ టూ ఏ ఇక్కడ లేఅవుట్స్లో నాలుగు రోడ్ల కూడలిలో ఉండి వీడియో తీస్తూ ఉన్నామండి. ఇక్కడ మనం ప్రధానంగా గమనించినట్లయితే అసలు ఇక్కడ పనులు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని మీకు నేను వివరంగా తెలియజేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇది ఒక రోడ్డు జోన్ నెంబర్ టూ ఏలో ఉన్నటువంటి ఈ ఫ్లాట్స్లో ఇదొక రోడ్డు అండి. ఈ రోడ్డులో ఆ డ్రైనేజీకి సంబంధించిన పనులైతే జరుగుతూ ఉన్నాయి. మరియు వాటితో పాటుగా భూగర్భ కేబుల్ వ్యవస్థ పనులు కూడా జరుగుతూ ఉన్నాయండి ప్యారలల్గా. ఈ టూ ఏ జోన్ ఏదైతే ఉందో ఈ టూ ఏ జోన్లో మొత్తం ఒక పదిహేను రోడ్లు అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే పరిస్థితులు అయితే ఉన్నాయండి. ఆ డ్రైనేజీ నిర్మాణం జరుగుతుంది మరియు భూగర్భ కేబుల్ వ్యవస్థ నిర్మాణం జరుగుతుంది. మీకు చెప్పాను కదా, పదిహేను రోడ్లు ఇదే స్థితిలో ఉన్నాయండి. ప్రారంభించినటువంటి రోడ్డు పనులన్నీ కూడా ఈ స్థాయిలోనే ఉన్నాయి. ప్రారంభించవలసిన రోడ్లు కూడా ఆటి వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయండి. అది ఇంకా ఎర్త్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. మనం ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే డ్రైనేజీ నిర్మాణం పక్కనే మనం చూడొచ్చండి. భూగర్భ కేబుల్ వ్యవస్థ కూడా ఎలా ప్యారలల్గా వెళ్తుందో మనం అందరం కూడా చూడొచ్చండి. ఇదంతా కూడా కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మొదలైనటువంటి ఈ ఫ్లాట్స్ పనులండి ఇవన్నీ. ఇదిగో చూస్తున్నారు కదా, మనము నాలుగు రోడ్ల కూడలిని దాటుకొని మరొక మూడు రోడ్ల కూడలి దగ్గరికి అయితే వస్తున్నాము. ఇక్కడ మనం ప్రధానంగా చూసినట్లయితే అండి, కాస్త దూరంగా కనుక మనం చూసినట్లయితే మంచినీటి వసతికి సంబంధించినటువంటి కుళాయిల ఏర్పాటు కూడా అక్కడ జరుగుతుందని మనం చూడొచ్చు. ఇదిగోండి, ఇవన్నీ కూడా కొత్తగా తీసుకువచ్చినటువంటి పైపులండి. ఇవన్నీ ఏవైతే మనం కొన్ని కొన్ని వీడియోలో కూడా మనం వివరంగా చెప్పుకున్నాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పైప్ లైన్ల నిర్మాణం జరిగింది. ఇదిగో ఇలాంటి భూగర్భ కేబుల్ వ్యవస్థ నిర్మాణం జరిగింది. అయితే అవన్నీ కూడా అసంపూర్తిగా జరగటం వలన వాటన్నిటిని తీసివేసి మరలా కొత్తగా నిర్మిస్తున్నారని మనం కొన్ని కొన్ని వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూడొచ్చండి, ఇక్కడ ఇప్పుడే ఈ జోన్ నెంబర్ టూ ఏలో పనులు మొదలయ్యాయి కాబట్టి ఈ పైపు లైన్లన్నీ కూడా కొత్తగా తీసుకురావడం అయితే జరిగిందండి. కాకపోతే ఏంటంటే వీటికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే తీసుకురావడం జరిగింది. తీసుకువచ్చి వాటన్నిటిని డంప్ యార్డ్లో డంప్ చేయడం జరిగిందండి. అవన్నీ అప్పుడు వాడలేదు. ఇప్పుడైతే అవన్నీ కూడా బాగున్నాయా లేదో చూసి క్షుణ్ణంగా అయితే పరీక్షించిన తర్వాత వాటన్నిటిని వాడుతున్నారు. మనం చూడొచ్చండి, ఆ నీటి కుళాయిలకి సంబంధించినటువంటి ఆ సిమెంట్ వర్క్ కూడా జరిగి ఉండడాన్ని మనం చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడ మనం చూడొచ్చు. అదిగోండి, అవేనండి కుళాయిలకు సంబంధించినటువంటి పైప్ లైన్లు. చూస్తున్నారు కదా, ఈ రోడ్డు రోడ్డు కూడా స్ట్రైట్గా పని అయితే జరుగుతూ ఉందండి. మనకు తెలిసిన సమాచారం ప్రకారం కనుక చూసినట్లయితే అండి, రాజధాని అమరావతిలో ఎలాంటి కేబుల్ వ్యవస్థ కూడా పైకి కనిపించదు, మొత్తం కూడా భూమి లోపలే ఉంటుందని మనం మాట్లాడుకున్నాం, చూసాం, చాలా వీడియోలో కూడా తెలుసుకున్నాం. అయితే అసలు ఇప్పటి వరకు కూడా మన రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ చాలా వరకు అయితే ఈ కేబుల్ వ్యవస్థ అంతా కూడా పోల్స్ పైన ఉండడాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అక్కడ వర్క్ చేస్తున్నటువంటి సైట్ ఇంజనీర్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మొన్న ఈ మధ్య మనం మోందా తుఫాన్ అయితే చూసామండి. అది సృష్టించినటువంటి భీకరమైనటువంటి ప్రమాదాలని మనం చూడొచ్చు. ఆ తుఫాను వచ్చినప్పుడు కరెంటు వైర్లు కానీ లేదంటే ఇలాంటి ఇంటర్నెట్ కేబుల్స్ కానీ ఇవన్నీ కూడా ఎంత దెబ్బతిన్నాయో, దానివల్ల ఎంతగా ఆర్థికంగా నష్టపోయామో, మరియు ఈ కరెంటు పోల్స్ వల్ల ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయో కూడా మనం మనం పరిసరాల్లో కూడా చూస్తూనే ఉంటాం. గాలి వానలు వచ్చినప్పుడు ఈ కరెంటు పోల్స్ పడిపోవడం, ఈ కరెంటు పోల్స్ పడిపోయినప్పుడు పశువులకి మరియు ఆ ప్రజలకి ప్రాణ నష్టం జరగటం, ఇవన్నీ కూడా మనం తుఫాన్లు వచ్చిన ప్రతిసారి కూడా చూస్తూనే ఉంటాం. కానీ రాజధాని అమరావతిలో రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఏవి ఉండవని మనకి క్లియర్గా అర్థమవుతుందండి. ఎందుకంటే ఎలక్ట్రికల్ వ్యవస్థ అంతా కూడా భూమి లోపలే వేస్తున్నారు. ఎంత గాలైనా రానివ్వండి, లేదంటే ఎంత పెద్ద తుఫాన్లైనా రానివ్వండి, మనం ఎలాంటి ప్రాణ నష్టం ఉండదు అని మనమైతే క్లియర్గా మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వాటర్ పైప్ లైన్లకు సంబంధించినటువంటి నిర్మాణం. ఇదంతా దూరంగా మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా పైపులు. ఇవన్నీ ఇవన్నీ కూడా కొత్తగా తీసుకొచ్చి అక్కడ డంప్ చేశారండి. ఈ ఫ్లాట్స్ని అభివృద్ధి చేయడం కోసం వాటన్నిటిని వాడతారు. చూసారా, ఈ విధంగా అయితే నీటి కుళాయిలకు సంబంధించినటువంటి పైప్ లైన్ల నిర్మాణం జరుగుతుంది. ఈ భూగర్భ కేబుల్ వ్యవస్థ ద్వారా ప్రజలకు కలిగేటువంటి లాభం ఏంటి అని కనుక మనం చూసినట్లయితే, సాధారణంగా మనం చాలానే చూసుంటామండి. తుఫాన్లు వచ్చినప్పుడు, గాలి వానలు వచ్చినప్పుడు వర్షాకాలంలో కరెంటు కోతలైతే విధిస్తూ ఉంటారు విద్యుత్ అధికారులు. ఎందుకంటే ఈ గాలికి గాలి వానలు వచ్చినప్పుడు స్తంభాలు కిందకి పడి విద్యుత్ షాక్ వలన ప్రాణ నష్టాన్ని నివారించడం కోసం విద్యుత్ కోతలనైతే విధిస్తూ ఉంటారు అధికారులు. అయితే ఇక్కడ మనం చూడొచ్చండి, ఎంత వర్షం పడినప్పటికీ కూడా, ఎలాంటి గాలి వానలు వచ్చినప్పుడు కూడా ఈ విద్యుత్ కేబుల్ వ్యవస్థ మీద, భూగర్భ కేబుల్ వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం ఉండదు. కాబట్టి ఎంతటి తుఫానులోనైనా కానీ మరియు ఎంతటి వర్షంలోనైనా కానీ, ఎంత గాలి వీచినప్పటికీ కూడా ఇక మీదట అమరావతిలో కరెంటు కోతలు ఉండవని మనం వివరంగా అర్థం చేసుకోవచ్చండి. ఇంకాస్త వివరంగా గనక మనం మాట్లాడుకున్నట్లయితే అండి, సాధారణంగా ఈ తుఫాన్లు వచ్చినప్పుడు మరియు ఈ గాలి వానలు వచ్చినప్పుడు, ఈ కరెంటు పోల్స్ ఇవన్నీ పడిపోయినప్పుడు మనమైతే చూస్తూ ఉంటాం, మనకి కరెంటు కోతలు విధిస్తూ ఉంటారు. అప్పుడు ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే తొందరగా ఈ రిపేర్లన్నీ జరిగిపోవాలి, మనకి తొందరగా కరెంటు రావాలి అని ప్రజలందరూ కోరుకుంటారు. ఎందుకంటే కరెంట్ అనేది నిత్యావసరం మనకి, మనిషికి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈ గాలి వానలలో మరియు ఇలాంటి తుఫానులలో ఈ విద్యుత్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాటిని రిపేర్ చేయటం అనేది అత్యంత ప్రమాదకరం. మనం చాలానే చూస్తూ ఉంటామండి, ఆ కరెంటు పని చేస్తూ కరెంటు పోల్ ఎక్కుతూ, కరెంటు స్తంభాలు పైకి ఎక్కుతూ కింద పడిపోయి చనిపోయినటువంటి విద్యుత్ అధికారులని మనం చాలామందిని చూడొచ్చు. రాబోయే రోజుల్లో అమరావతిలో ఎలాంటి ప్రమాదాలకి ఎలాంటి తావు ఉండదండి. ఎందుకంటే ఈ భూగర్భ కేబుల్ వ్యవస్థ ద్వారా ఎలాంటి స్తంభాలు పడిపోవు, అసలు అవసరమే ఉండదు. ఎందుకంటే ఇవన్నీ కూడా భూమి లోపల ఉంటాయి కాబట్టి ఎంత తుఫాను వచ్చినా కానీ, ఎంత గాలి వానలు వచ్చినా కానీ ఈ కేబుల్ వ్యవస్థ ఎప్పటికీ దెబ్బ తినదు. మరియు మనందరికీ కూడా నిరంతరంగా కరెంట్ అయితే రావడం జరుగుతుంది. భవిష్యత్తులో రాజధాని అమరావతిలో ఇలాంటి విద్యుత్ ప్రమాదాలు అయితే ఉండవని మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చండి. చూడొచ్చు, ఇక్కడ పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని మనం చూసినట్లయితే భారీగా ఈ పైపులను అయితే తీసుకొచ్చారండి. ఈ పైపులన్నీ కూడా వాటర్ పైప్ లైన్ల నిర్మాణం కోసం అయితే ఇక్కడికి తీసుకురావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రోడ్డు నిర్మాణం మనం వివరంగా చూడొచ్చు. ఇదండి ఈ వీడియో ద్వారా మీ అందరికీ వివరంగా తెలియజేసేటువంటి అంశం ఏంటంటే, ఏదైతే రాజధాని అమరావతిలో అనంతవరం గ్రామం దగ్గర ఈ సెవెన్ రోడ్డులో ఈ సెవెన్ రోడ్డుని ఆనుకొని జోన్ నెంబర్ టూ ఏ ఇక్కడైతే రైతులకి ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులైతే శరవేగంగా జరుగుతున్నాయని మనమైతే వివరంగా తెలియజేసుకోవచ్చండి. ఇక్కడ మీ అందరికీ వివరంగా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి మీ అందరికీ చిన్న విన్నపం అండి, పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతిలో జరిగేటువంటి ప్రతి అప్డేట్ని, ప్రతి అభివృద్ధి పనిని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మరియు వీడియో మొదలుపెట్టిన దగ్గర నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి అని నేనైతే మిమ్మల్ని విసిగించనండి. దయచేసి వీడియో చివరిలోనే నేను అడుగుతాను, వీడియోని లైక్ చేయండి, పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి అని. దయచేసి పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అందరికీ మరొక్కసారి నమస్కారం అండి.